హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ వంశీ. ఈరోజు అయితే మా చీనికాయలు అయితే కోస్తున్నారు. మా చీనాకాయలు కోసే ముందు వచ్చేసి నిన్న అంతా మొత్తం ఆ చెట్ల మీద వచ్చేసి తీగలాకంతా ఉన్నాయి కదా, సో ఆ ఆకుని ఈరోజు అయితే తీయేస్తున్నాము. ఎందుకంటే ఆ ఆకు ఎక్కువగా ఉండడం వల్ల మామూలుగా చెట్టు లోపల ఉండే కాయలు అయితే కనిపించవు. అందుకే ఈరోజు అయితే మేము కూలోళ్ళని పిలిపించి ఇట్లా మొత్తం తీగ పైన ఆకు అంతా వచ్చేసి తీయేస్తున్నాము. దానివల్ల ఏమవుతుందంటే ఆ లోపల ఉన్న కాయలు అయితే బాగా కనపడతాయి. అందుకోసమే కూలోళ్ళని అయితే పిలిపించాము. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ట్రాక్టర్ మా బాబాయ్ వాళ్ళు అయితే వెళ్తున్నారు. నిన్నటి కొన్ని ఆ కాయలు అయితే మిగిలినాయి కదా, సో ఆ కాయలు అయితే మొత్తం అన్ని అయితే తోలుతున్నారు. ఒక పైపు అయితే కూలోళ్ళు మాత్రం ఇట్లా తీగలాగా మొత్తం అంతా అయితే తీస్తున్నారు. ఎందుకంటే చెట్టు మీద అంతా చూస్తున్నారు కదా, చాలా పెరుగుంది. దాని లోపల ఏ కాయ ఉందో లేదో కూడా అసలు కనిపించట్లే. ఎంతసేపు అట్లా తీగ మీద కంటే కనిపించదు. ఇట్లా మొత్తం తీగ అంతా రిమూవ్ చేసుకొని అప్పుడు మాత్రమే ఆ తీగ ఎప్పుడైతే మనం రిమూవ్ చేస్తామో అప్పుడు మాత్రమే ఆ లోపల ఉన్న కాయలు అయితే కనిపిస్తాయి. ఒకవేళ మనం తీకోకుంటే మాత్రం ఆ లోపల ఉన్న కాయలు అయితే అస్సలు మనకు కనిపించే పరిస్థితి లేదు.
రాలుతాయి సుమారుగా అంటే ఎన్ని రాలుతాయిరా ఒకవేళ చెట్టుకు రాలుతాయి
రాలే కాయలు రెడీగా ఉన్నట్టు రాలిపోతాయి, ఇంకేం ఉండవు.
మొత్తం అంతే. ఇదమ్మా ఈ తీగ ఎన్నిసార్లు బిగినా వస్తుంది రా స్వామి?
అది వచ్చి నాది కింద గడ్డ తీయాల, భూమిలో గడ్డ ఉంటుంది, ఆ గడ్డ తీసేస్తే రాదు.
ఆ గడ్డ తీసిన వస్తుందేమో బా.
కాయలు రాలి కుళ్ళిపోయి మళ్ళీ రాలేదు.
ఇంత రాలితే ఇంకేముంది, సుమారుగా రాలినాయి.
ఇదిగో రా, ఇటుకు రా, ఇదో దండిగా ఉన్నాయి చూడు, ఈడ నలభై కాయలు ఉంటాయి చూడు.
చెట్టు కనీసం ఎన్ని కేజీలు ఉంటా ఉంటావు నీ అందాజ ప్రకారం?
చెట్టుకా చెట్టుకు తొమ్మిది కేజీలు పోయి ఉంటాయి.
చెట్టుకు తొమ్మిది కేజీలు. మామూలు చెట్టుకు కాసేది ఎన్ని కేజీలు? చెట్టుకు బాగా కాచే పదిహేను వంద కేజీలు అన్నాడే
అది కాపు అవి ఎనిమిదేళ్ళ చెట్లు బాగా చెట్లు బాగా గుబురుగా అంటే ఆ చెట్టులాగా ఉంటే కాస్తాయి.
అది ఆ టైపు.
ఇట్లుంటే ఇట్లుంటే వంద కేజీలు కాయవు, చెట్టును బట్టి కాపు.
ఓ బాబ్జీ నువ్వు చెప్పు, నువ్వు బాగా అనుభవం ఉంది కదా.
పెద్ద అన్న ఉండగా నాకేం
పృథ్వీ నీతో పోల్చుకుంటే ఇంకా తక్కువే కదా.
నువ్వే తక్కువే ఈ మధ్య నేను ఫీల్డ్ లేను కదా పెద్దగా.
నువ్వు ఫీల్డ్ ఎక్కువ బాబ్జీ చిన్న చెట్లలో.
నాదేం
నీదేందంటే నీదే ఉండేది.
నీదే అనేది కోడి గుడ్డు గుడ్డు కోడి అనుకుంటా.
ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ బాబ్జీ. ఒక పక్క డైరీ ఫాము, ఒక పక్క నాటుకోళ్ళు, ఒక పక్క చీనా చెట్లు, అరటి చెట్లు అంతా.
ఒక పక్క అరటి చెట్లు. నెక్స్ట్ కసనూరులో ఇతనికి బెస్ట్ ఫార్మర్ అవార్డు ఇవ్వాలనుకుంటున్నాం.
ఇక్కడ బాబ్జీకా? ఓ బాబ్జీ యా
ఇది రాజకీయ నాయకులతో చర్చించాల్సిన విషయం ఎంతైనా కూడా.
ఏడ మగమే చెప్పడం లేదే బాబ్జీ.
బాబ్జీ రెండో ట్రిప్ ఉంది ఆడ, ఇంకేం అవసరం లేదు.
పది
ఎన్ని ఉంటాయి ఎన్ని ఉంటాయి అనుకుంటున్నావు?
ఇప్పుడు ఇది ఫస్ట్ ట్రిప్పు. రెండు ఉంటాయి, ఉంటే ఒకటిన్నర టన్ను ఉన్నా.
రెండు.
అవునా, రెండు ఉంటాయి? రెండు టన్నులు ఉంటాయా?
నయంకాయలు లేవు మామ దీంట్లో.
ఆయనకు రెండు.
ఎందుకు తెలుదు, అయిపోయి రోజు ఇదే ఫీల్డే. ఎందుకు తెలిసి ఉండదు.
లేవులే మామ, లేవులే, నయంకాయలు లేవులే.
ఇది పెద్దది ఉన్న టాలీ
లేము, అన్ని సైజు కాయలే
యాది యా పెద్దది?
మీది పెద్దది టాలీ.
వచ్చాను. కలర్ కలర్ కాయలు రావి నీకు. పచ్చికాయలు బాగా నలుపుండి అయితే తూకం వచ్చాయన్న.
ఇప్పుడెంత ఒకటిన్నర టన్ను ఉంటాయి.
ఒకటిన్నర కంటే రావున్నా.
బాబ్జీ చెప్తాడు బాగా. ఆ బాబ్జీ ఎన్ని టన్నులు ఉంటాయి బాబ్జీ? చెప్పు బాబ్జీ.
ఒకటి ఏడు ఒకటి
ఒకటి ఏడు అంటే ఒకటి ఏడు అంటే ఎట్లా బాబ్జీ? ఎన్ని కేజీలు?
పదిహేడు పదిహేడు వందల కేజీలు.
ఎట్లా కాకుండా బాగా మధ్యస్థంగా చెప్పినారులే.
పదిహేడు వందలు
పదిహేడు వందలు.
కేజీలు
ఎన్ని టన్నులు వచ్చాయా?
టిప్పుకు రెండు టన్నులు అంటే పెద్ద టాలు అయితే వచ్చాయి నా. మీ పొద్దుడు టాలు రావు.
పొద్దుటూరు మామూలు పెద్ద టాలీ అంటే అది ఎక్కడ చేస్తారు మామూలుగా?
తరగతి టాలు ఉన్నాయి పెద్దగా ఉండేటివి.
కాదు, ఇప్పుడు ఇప్పుడు వచ్చింది పెద్ద టాలీ అది.
అంటే పాతవి ఒక యూనిట్ ఉంటాయి, ఒక యూనిట్ ఉండేటి అవి అయితే మ్యాక్సిమం వచ్చాయి నా పంతొమ్మిది క్వింటాలు అట్లా వచ్చాయి.
అది పాతదే. అదే అదే ఇది పాతది.
అవి పచ్చికాయలు అయితేనే, ఈ కలర్ కాయలు రావు. కలర్ వచ్చి అవటం ఫెయిల్ అవుతాయి అన్న.
కలర్ వచ్చి అటన్ ఫెయిల్.
మొన్న యాభై వేలు అమ్మేది ఇన్నాళ్ళు అయినా తీసుకున్నాను నేను.
అవటం ఫెయిల్ అవుతాయి, తూకం తగ్గిపోతాయి.
నాలుగు నాలుగున్నర ఎకరా ఎన్ని టన్నులు?
నాలుగున్నర ఎకరా. నాలుగున్నర ఎకరాకు ఎన్ని టన్నులు అయినాయి మొత్తం? నాలుగున్నర ఎకరాకు ఎన్ని టన్నులు అయినాయి
ఒకటే ఉండేది.
తొమ్మిది టన్నులు అయినాయి.
ఆడ? అంటే ఈడ నిన్న రెండు టాలీలు కదా పోసినది.
అట్లనే ఏం కాదు, ఆడ ఆడ చిన్న చెట్లు కదా, ఏడే ఏడేళ్ళ చెట్లే కాబట్టి కాపు బాగా వచ్చినా కూడా మధ్యలో ఎక్కువ కాయలు రాలిపోవడం వల్ల మనకు దిగుబడి తక్కువ వచ్చింది.
లేదు, వాళ్ళు తోటలో ఉన్నారన్నా. యాభై లేకుంటే సైడ్కి వేద్దాంలే ప్రస్తుతానికి, సరేనా? సరేలేనా?
మనం ముందే ముందే ఎందుకు అమ్ముకోలేకపోయినామంటే రేట్ లేదు మనకు.
వద్దులే వద్దులే, వాళ్ళు బండ్లు పోయేదానికేలే,
ముందు ఎప్పుడప్పుడు మనం అమ్మాలనుకున్నప్పుడు పద్దెనిమిది, పదిహేడు, పదహైదు అట్లున్నాయి కదా.
ముందని పదహైదు ఇంకా పులివెందుల్లో కొన్ని మోసాలు, దళారుల రాజకీయం, రాజకీయ నాయకులకు తోడు దళారులు అందరూ ఓరికోరు దొంగలు దొంగలు తోడై దొంగలు దొంగలు తోడై రైతులు నాశనం చేస్తున్నారు.
అడ్డం వచ్చిందంటే పెడితే లేకపోతే లే. బండి అంటే ఎనికి పెట్టలా? మీ పేర్లు ఏం పేరు తెలియదు మాకు.
అది లేకపోతే మార్కెట్ ఏం బాగుంది బయట ప్రపంచంలో.
ఇప్పుడు ఆడ ఆడ నాలుగు ఎకరాల నాలుగున్నర
మాటల్లో పడినారు,
ఆడ నాలుగున్నర,
నాలుగున్నర ఇది ఐదు,
పట్టించుకోలే మాటల్లో పడి.
ఇది ఐదు
తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నరకి ఇప్పుడు ఎన్ని అవుతున్నాయి మొత్తం?
మొత్తమా? ఈరోజు ఈరోజు పోతే కానీ తెలియదు కదా. ఒకవేళ ఒకవేళ అందాజుగా చెప్పాలంటే పదహైదు టన్నులు అవుతాయి.
అంటే ఈరోజు అంటే ఇప్పుడు రెండు టాలీలు వచ్చాయి కదా. పదహైదు టన్నుల్లో మళ్ళీ వాళ్ళకి ఎన్ని ఎన్ని టన్నులు ఇప్పుడు చూడు? పదహైదుకు పదికి రెండున్నర.
పదహైదుకా పదికి రెండున్నర ఇంకా ఆ లెక్కన వేసుకో, ఆ లెక్కన వేసుకో.
మళ్ళీ అర్ధ టన్ను
ఇంకా పదికి రెండున్నర ఫ్రీగా సూటీను, మిగతా లెక్క మనకు వస్తుంది.
మిగతా లెక్క అంటే మళ్ళీ దాంట్లో కూలీల లెక్కలు తీసేయాలి కదా.
కూలోళ్ళ లెక్కలు ఇంక అన్నీ తీసేయాలి. వర్క్నే ఉంటుంది వ్యాపారం అంటే.
మళ్ళీ ఇప్పుడు దీనికి మందులు కంత కట్టాలంటే ఇప్పుడు సుమారుగా అవుతుంది కదా మళ్ళీ.
సరిపోతుంది ఈ లెక్క, మందులకు ఎరువులకు సరిపోతుంది. మళ్ళీ రేపు సంవత్సరం మళ్ళీ దళారులను రాజకీయ నాయకులను బాగుపెట్టాలి కదా.
సరిపోయా. ఇంకా బతికి ఇంకా బతికినట్టే బాబ్జీ.
వాళ్ళ కోసమే వ్యవసాయం చేస్తుండేది, రైతుల కోసం కాదు ఇది. ఏం చేయాలి, అట్లా తయారైనారు ప్రభుత్వాలు, అట్లా తయారైనాయి. ఏందన్నా కానీ ఎక్స్పోర్ట్ పెట్టి, ఏందన్నా కానీ నాలుగు గోడౌన్లు కట్టి రైతులను ఏందన్నా ఎంకరేజ్ చేసే పని పని పెట్టుకోవట్లేదు. ఎంతసేపు ఉన్నా
అప్పుడు ఊర్లో వాళ్ళు అందరూ ఎందుకు అడగడం లేదు కానీ హార్టికల్చర్ వాళ్ళు ఆఫీసర్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ
అడగరు. ఊర్లో అంటే ప్ర ప్రతి ఇంటికి స్వార్థం అనేది పెరిగిపోయింది అనమాట. మాది మాకుంటే చాలు. ఇది కలికాలం ఉన్నా, ఇదేమో ద్వాపరయుగం త్రేతాయుగం అనుకుంటున్నావా? మనం మనం అంతా బాగున్నాం అనుకునేదానికి.
నమ్మిన గుద్ద తెంగుతారు నువ్వు.
దాంట్లో మళ్ళీ డౌటే లేదు, వంద పర్సెంట్, వంద కూడా కాదు వెయ్యి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల. మనం చేసేది ఏం లేదు. బయట ప్రపంచంలో జాబులు పోతున్నాయి, ఏఐ వస్తుంది, ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్ అంతా వ్యవసాయందే. కానీ రైతులను ఎవరు ఎడ్యుకేట్ చేయలేదు, ఎంకరేజ్ చేయలేదు. దానివల్ల నష్టపోతున్నారు రైతులు పాపం.
ఇంతవరకు ఆయన రైతు సదస్సులు వాళ్ళకి ఎట్లా చేయాలా ఏంది అట్లా మార్కెటింగ్ ఎట్లా ఆ టైప్ స్కిల్స్ కానీ ఏంది కానీ చెప్పరు కదా.
అట్లాంటి అట్లాంటి చెప్పరు. ఏం చెప్పరు, అట్లా ఏం చెప్పరు. నెక్స్ట్ వచ్చే వాళ్ళని తిట్టుకోను, ముందు ముందు ఉన్న వాళ్ళని తిట్టుకోనీకి దానికైతే సభలు పెడతారు.
సరిపోయా.
నిన్న పెండింగ్ ఉన్నాయి కదా మా బాబాయిల కాయలు, ఆ కాయలు అయితే మొత్తం అయితే కోళ్ళలో అయితే కోసినారు. ఇంకా కోసి మామూలుగా ఇంకా ఇడికొచ్చి మామూలుగా ఇంకా మొత్తం అయితే అట్లా ఏ కాయలు కాయలన్నీ ఏరినారు. ఏరి మొత్తం ఇంకా లోడ్ కూడా అయిపోయింది. మొత్తం లోడ్ వాళ్ళు అయితే అన్లోడ్ చేసినారు. ఇది వచ్చేసి మళ్ళీ బండి ఇప్పుడు కాటా వెయిట్ అయితే వేయించుకుని రావాలా.
తెచ్చా
ఇంకా మా అదే లారీ పోగానే ఇంకా మామూలుగా అయితే ఇప్పుడైతే మా కాయలు అయితే కోస్తున్నారు.
అంటే
చెప్పలేము రా, ఇది ఎంత ఎంత చెప్పలేము.
అంటే అందాసు
ఒక మాదిరిగా లేవు.
ఈ పొద్దుగాడు సుమారుగా ఏ టన్నుల వరకు రాలింటాయంటున్నాడే? ఏడు టన్నులు.
రాలింటాయి, రాలుకుంటాయి రాలింటాయి. ఇంకా మామూలుగా మామూలుగా ఈ టైంలో యా నలభై ఐదు వేలు యాభై వేలు పోవాలా మనకు. ఏమంటే మనం కింద ఎక్కువ ఉందని పీకుతాం, లేకుంటే మనం వానలు ఎక్కువ దెబ్బతిన్నాయి తోటలు, దెబ్బతిన్నాయి తోటలు.
వానలు ఎక్కువై ఇప్పుడు రాలేంటి?
వసంతు ఆ అమ్మోళ్ళ పోదు వారికి.
సుమారుగా రాలేనేనా?
ఎవరితో తీసుకోండి, నేను తె- తెచ్చుకుంటాను బండి ఉంది.
ఏమొద్దులే పెట్టుకో, నాకేమొద్దు.
చెట్టుకు పది కేజీలు రాలంటే
ఏనా?
చెట్టు పది కేలు నాకు ఎక్కువ ఉంది, చాలా పది కేలు పోయింటారు.
పది కేజీలు
ట్రాక్టర్ కాడే దూరం కూడా లేరు రావాలా లేదా? ఏడబడిపోయింది చూసుకో.
నేనైతే ఇప్పుడు ట్రాక్టర్ వేసుకొని అయితే వెళ్తున్నా. ఎందుకంటే మామూలుగా అన్న వచ్చేసి అక్కడే వాళ్ళ కాయలు కోసి వాళ్ళ దగ్గర అయితే ఉన్నాడు కదా, సో అందుకే ఇట్లా ట్రాక్టర్ అయితే నేనే వేసుకొని వెళ్తున్నా. మామూలుగా కాయలు కోసేప్పుడు అయితే రెండు ట్రాక్టర్లు అయితే పెట్టుకుంటారు. రెండు ట్రాక్టర్లు ఎందుకంటే ఒక ట్రాక్టర్ మామూలుగా బ్యాకప్లో ఎప్పటికి ఉండాలి. ఎందుకంటే ఆ కాయ ఆ ట్రాక్టర్ వచ్చేసి లోడ్ ఉండగానే ఇంకో దాంట్లోకి అయితే వేసుకోవాలి కాబట్టి కూలీలు కూడా కొంచెం టైం లేకుండా మామూలుగా ఎక్కువ లేట్ అవుతుంది కదా, అందుకే రెండు ట్రాక్టర్లు అయితే పెట్టుకుంటారు.
వచ్చిన దానికి ఎనిమిది పది రోజులకు ఒకసారి కొట్టాలి ఇట్లా కంకర తెగులు లాంటిదేనా?
రెండు మటన్ కొట్ట కొట్టక లేకుంటే కంట్రోల్ కాదు.
ఈ మంచుకు ఇంకా ఎక్కువ అవుతుంది ఇది
ఎక్కువ అవుతుంది, చలి మంచుకు ఎక్కువ అవుతుంది, బంక్ వస్తుంది, అంత ఆకలికి అంత బంక్ వస్తుంది.
మొత్తం. ఇంకా పదిహేను రోజులు కంపల్సరీ కొట్టుకోవాలి. ఇంకా
కొట్టుకోవాలి, మూడు మటన్లు కొట్టబడుతుంది. ఈసారి కింద ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ ఉంది.
ఇది వచ్చేసి అయితే ట్రాక్టర్ ఫస్ట్ టిప్పు. ఈ టిప్పు అయితే పోసుకొని అయితే పోతున్నాడు ఆయన. ఈ ఫస్ట్ టిప్పు పోసిన దానికైతే మామూలుగా అయితే పెద్ద టాలీలు అయితే రెండు టన్నుల కాడికి అయితే వచ్చాడంట. మంది టాలీ చిన్న కాబట్టి పదహారు అదే పదహారు వందల కేజీల కాడికి అయితే వచ్చాడు. ఇంకా మొత్తం తోట మీద వచ్చేసి ఎన్ని ట్రిప్పులు పడతాయో ఇంకా చూడాలా. మొత్తం అయితే నీకు తోట అంతా కోసినాక ఎన్ని ట్రిప్పులు పడినాయి ఏంది అనేది మొత్తం అయితే మీకు అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే ఇంకా తోట మీద అంతా మొత్తం లాంగ్ కదా కోసుకుంటూ పోవాలంటే ప్రతిసారి వీడియో పెట్టాలంటే కష్టం కాబట్టి మొత్తం ఎన్ని అయితే మీకు మొత్తం పూర్తిగా అయితే అంతా కటింగ్ అయిపోయిన తర్వాత అయితే పూర్తిగా అయితే మీకు చెప్తాను. ముందుకు పోమను బాబాయ్.
ముందుకు పో, ముందుకు పో.
ఈ బాగానే ఉండే కాయలు.
ఈ కాయలంతా కోసేది చెప్తాను. మామూలుగా గడ్డి అంతా ఇది మామూలుగా ట్రాక్టర్తో టిల్లర్ కానీ ఏమైనా సేద్యం చేసి మొత్తం ఈ చెట్ల కింద అయితే కలుపు అంత ఉంది కదా, ఆ కలుపు అంతా అయితే మొత్తం తీయాలా. తీర్చానే మళ్ళా చేసి ఈ పిందకు మందు కొట్టి కొట్టాలా, కంకర తెగులు ఇవన్నీ ఏం రాకుండా ఇది మందు అయితే కొట్టాలా. ఇది మొత్తం మోటార్ కాడ కూడా మనం నీళ్ళు లేక చాలా రోజులు అవుతుంది కదా, వర్షాల కారణంగా బోర్ అయితే ఎక్కువ యూజ్ చేయలేదు కాబట్టి ఇది కూడా మొత్తం గడ్డి అయితే పెరిగిపోయింది. ఈ గడ్డి కూడా మొత్తం తీయాలా. మనం ఎప్పుడు వచ్చినా కానీ మామూలుగా మనం ట్రాక్టర్కి వచ్చేసి మందులు మందు కొట్టాలంటే మొత్తం స్టాక్ కోసం అయితే ఈ ఈ ట్యాంకులు అయితే నీళ్ళు అయితే పెట్టుకుంటాము. అయితే దీనికైతే కనెక్షన్ ఉంది కాబట్టి మొత్తం స్టాక్ పాయింట్లో దీన్ని అయితే పెట్టుకుంటాం. దీంట్లో నుంచి అయితే మొత్తం ట్రాక్టర్లకి అయితే పోసుకొని మామూలు మందు కొట్టేకైతే పెట్టుకుంటాం.
ఇంకా ఇది వచ్చేసి ఐదో ట్రిప్పు. ఇంకా ఐదో ట్రిప్ వస్తుంది. ఇంకా అయితే ఐదో ట్రిప్ అయిపోతుంది. ఇంకో లాస్ట్ ట్రిప్ ఒక ట్రిప్ ఉంటుంది, ఆ ట్రిప్ అయితే వెళ్తారు. వీడేంద్ర ఇట్లా కలుపుతున్నాడు ఉంటారా? ఏం లేదు. మా తోట దగ్గర వచ్చేసి ఒక కుక్క పిల్లలు అయితే ఈనుకున్నాయి, మొత్తం పిల్లలు అయితే ఉన్నాయా. దానికైతే ఇంకా వచ్చినప్పుడల్లా ఇట్లా భోజనం అయితే పెడతాను. దాని గురించి ఇంకా ఎందుకని చిన్నపిల్లలు అని చెప్పేసి ఇట్లా మొత్తం భోజనం అంతా అయితే కలిపి అయితే పెడతాను. అది పెట్టేప్పుడు మాత్రం దాని తల్లిని కానీ తినకుండా అయితే ఉంది, దాని పిల్లల కోసం వదిలిపెట్టింది. ఇదైతే ఇంకా వాళ్ళైతే మొత్తం ఇట్లా ఆ తోట అంతా కోసి అంతా అయితే అయిపోయింది. లాస్ట్ ట్రిప్ అయితే అదే ఇంకా ఆరో ట్రిప్పు. మిగతా ఐదు ట్రిప్పులు అయితే మొత్తం కోసి ఇట్లా మామూలుగా వదిలినాం కదా. ఈ ట్రిప్పులన్నీ అయిపోతానే మామూలుగా ఇంకా భోజనం కానీ అయితే భోజనం తినే కానీ ఉన్నారు. తర్వాత వచ్చేసి మొత్తం ఇట్లా ఇంకా గ్రేడింగ్ అయితే చేస్తారు. ఇప్పుడు మొత్తం ఇట్లా మొత్తం పోసుకో మొత్తం వచ్చేసి మంగకాయలు అవి మాయనకాయలు అవి మొత్తం అయితే ఇట్లా తీసి అట్లా లోడ్ అయితే ఇంకా చేసుకుంటారు. చేసుకున్న తర్వాత అయితే ఇంకా మామూలుగా ఈ రోజుకైతే ఇంత. ఈరోజు ఇంకా నేను కూడా ఇంటికి పోవాల్సిన టైం అయితే దగ్గరికి దగ్గరకు వస్తాను కాబట్టి నేను కూడా ఇంటికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇంటి దగ్గర వేరే పని అయితే నాకు ఇంకా వర్క్ వేరే వర్క్ అయితే ఉంది. సో అందుకని చెప్పేసి నేను కూడా ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. ఇవాళ అయితే ఇంతే. నెక్స్ట్ రేపు వచ్చేసి ఇంకా మన కాయలు అయితే ఇంకా వచ్చేసి కాయలు కోసేటి అయితే పెండింగ్గా ఉన్నాయి. ఒక ఎకరా ఇంకో ఒక ఎకరా అవుతుంది. ఆ పక్కన వచ్చేసి ఇంకో ఎకరా అవుతుంది. అది కాక ఇంకో ఈ పక్కన వచ్చేసి పన్నెండు సామాన్లు అయితే పెండింగ్ ఉన్నాయి. ఇంకా లారీ కూడా కాటా అయితే వేసినారు. ఈరోజు మొత్తం అంతా అయిపోయింది. ఈ రోజుకి వచ్చేసి పదిన్నర టన్ అయితే వచ్చింది. నెక్స్ట్ రేపు వచ్చేసి ఎన్ని టన్నులు అనేవి మొత్తం అయితే ఒక పేపర్లో మొత్తం మీకు నీట్గా అయితే చెప్తాను. Thank you, bye bye.